Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మణి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను ఆన్లైన్లో తీసుకున్న కొన్ని saree కలెక్షన్స్ అలాగే డ్రెస్సెస్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. online shopping అంటే భయపడాల్సిన అవసరం లేదండి. కంపల్సరీగా కొరియర్ అయితే ఇంటికి వస్తుంది. మీరు ఆర్డర్ పెట్టిన 1 వీక్ లేదా 10 డేస్లో కొరియర్ అయితే ఇంటికి వస్తుంది. కొరియర్ రిసీవ్ చేసుకున్నాక కంపల్సరీగా అన్బాక్సింగ్ వీడియో తీయాలండి. అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే శారీకి ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఉంటుంది. saree కలెక్షన్స్ అనే కాదండి, ఇంకా మన దగ్గర జ్యువెలరీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా చాలా చాలా బాగుంటాయి, రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను వేర్ చేసిన saree వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. saree పేరు వచ్చేసి మనకి దుపియాన పట్టు saree అండి. సో కలర్ వచ్చేసి ఆనియన్ పొట్టు కలర్ అండి. మనకి బార్డర్ వచ్చేసి వైన్ కలర్ వచ్చింది. పళ్ళు కూడా మనకి వైన్ కలర్లోనే వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా వైన్ కలర్లో వచ్చింది. బ్లౌజ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. saree అయితే చాలా లైట్ వెయిట్గా, సాఫ్ట్గా, స్మూత్గా చాలా బాగుంది. వేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. అసలు వేర్ చేసామా అన్నట్టుంది. నాకైతే ఈ saree చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.
చేసిన ఈ డ్రెస్ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. మనకు డ్రెస్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్. అలాగే డ్రెస్కి మనకు హ్యాండ్స్కి అలాగే ఇక్కడ నెక్ దగ్గర వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. సో డ్రెస్ కూడా మనకి హెవీగా చాలా బాగుంటుంది. లైనింగ్ కూడా వచ్చింది డ్రెస్కి. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సాఫ్ట్గా స్మూత్గా చాలా బాగుంది. అలాగే దీనికి దుప్పట్ట కూడా పెద్దగా వచ్చింది. దుప్పట్టకి మనకి ఇలా థ్రెడ్ దుప్పట్టకి చివర్లో ఇలా లేస్ వచ్చిందండి. గోల్డ్ కలర్ టూ సైడ్ వచ్చింది. సో ఇది వచ్చేసి దుప్పట. సో డ్రెస్ మొత్తం ఇలా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను వేర్ చేసిన saree వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. saree కలర్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్, అలాగే బార్డర్ వచ్చేసి రెడ్ కలర్లో వచ్చింది. పళ్ళు కూడా రెడ్ కలర్లో వచ్చిందండి. దీనికి బ్లౌజ్ కూడా మనకు సేమ్ పళ్ళు లాగే వచ్చింది, రెడ్ కలర్లోనే వచ్చింది. సో saree మొత్తానికి మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది. అలాగే saree మొత్తంలో మనకి ఇలా సిల్వర్ కలర్ చిన్న చిన్న బూటీస్ వచ్చాయండి. saree అయితే స్మూత్గా సాఫ్ట్గా చాలా చాలా బాగుందండి. అసలు వేర్ చేసామా అన్నట్టుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ saree వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. నారాయణపేట saree. మనకు saree కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అండి, థిక్ వైలెట్ కలర్ ఉంటుంది. సో saree మొత్తం మనకి ఇలా ఉంటుందండి. చాలా తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది, కట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంది. సో ఓవరాల్గా saree మొత్తం ఇలా ఉంటుంది. నేను వేర్ చేసిన ఈ లెహెంగా వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. సో క్లాత్ కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మనకు కలర్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు పర్పుల్ కలర్ వచ్చేస్తుందండి, థిక్ వైన్ కలర్ వస్తుంది. సో ఈ లెహెంగా కింద బార్డర్కి మనకి వైన్ కలర్ వస్తుంది. సో లెహెంగా మొత్తం మనకి ఇలా ఉంటుందండి. నెక్స్ట్ చికెన్ అనేది కొంచెం హెవీగా ఇచ్చారండి, ఇలా చాలా బాగుంది. మనకు లెహెంగా మొత్తం ఇలా ఉంటుందండి. మనకి దుపట్టకి ఇలా టాజల్స్ కూడా వచ్చాయండి బోత్ సైడ్ అన్నమాట. సో అలాగే దుపట్టకి ఇలా గోల్డ్ కలర్ లేస్ ఒకటి వచ్చింది. సో ఫైనల్ లుక్ అయితే ఏదో ఇలా ఉంటుందండి. ఇంకా బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేను ఇంకా స్టిచ్ చేయించుకోలేదు కాబట్టి ఇక్కడైతే వేసుకోవట్లేదు.
ఇక్కడ నేను, మా మరదలు, అలాగే మా చెల్లెలు కట్టుకున్న saree కలెక్షన్స్ అన్నీ కూడా మేము ఆన్లైన్లోనే తీసుకున్నామండి. అలాగే ఇక్కడ మా పాప వేర్ చేసిన డ్రెస్సెస్ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాము. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయి. మాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. online shopping అంటే భయపడాల్సిన అవసరం లేదండి. కంపల్సరీగా కొరియర్ అయితే ఇంటికి వస్తుంది. saree కలెక్షన్స్ అనే కాదండి, ఇంకా మన దగ్గర జ్యువెలరీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా హోల్సేల్ ప్రైస్లోనే, రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ డ్రెస్ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. మనకు కలర్ వచ్చేసి డ్రెస్ కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. సో మనకి డ్రెస్ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఈ డ్రెస్కి ఇక్కడ నెక్ దగ్గర మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. అలాగే పక్కనే మనకు పూసలతో వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి ఏమో ఇలా వస్తుందండి. అలాగే మనకు డ్రెస్ మొత్తంలో మనకి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి. డ్రెస్లో థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. అక్కడక్కడ మనకు థ్రెడ్ వర్క్ వస్తుంది. ఈ డ్రెస్ క్లాత్ వచ్చేసి రేయన్ కాటన్ అండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు. చాలా స్మూత్గా చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, కలర్ కూడా చాలా బాగుందండి. ఇందులో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో ఇది వచ్చేసి నేను తీసుకున్నదండి. ఇంకోటిది ఇందులోనే సేమ్ మనకు pink colour, thick pink colour ఉంటుందండి. మనకు ప్రైస్ కూడా చాలా తక్కువే పడుతుందండి. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అయితే ఇలా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను వేర్ చేసిన saree వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. saree క్లాత్ వచ్చేసి మనకు సాఫ్ట్ టిష్యూ క్లాత్. క్లాత్ అయితే స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈ శారీని వేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. వేర్ చేశాక కూడా వేర్ చేసాము అన్నట్టు ఉంటుంది. saree కలర్ వచ్చేసి మనకు వైన్ కలర్. అలాగే శారీకి ఇలా ఒక లేస్ అయితే వచ్చిందండి. లేస్ కూడా కొంచెం పెద్ద సైజులోనే ఉంది. బ్లౌజ్ వచ్చేసి థిక్ వైన్ కలర్లో వచ్చిందండి. బ్లౌజ్కి కూడా ఇలా వర్క్ వచ్చింది. అలాగే అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ కూడా వచ్చాయండి. ఆ saree అయితే స్మూత్గా సాఫ్ట్గా లైట్ వెయిట్గా చాలా బాగుందండి. వేర్ చేయడం కూడా చాలా ఈజీ. వేర్ చేశాక కూడా వేర్ చేసామన్నట్టు అయితే అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా పాప వేసుకున్న ఈ dress వచ్చేసి నేను saree ఆన్లైన్లో తీసుకొని స్టిచ్ చేయించానండి. సో మనకి వైలెట్ కలర్లో ఉంటుంది dress మొత్తం. దీనికి నేను బెల్ట్ కూడా ఇప్పించాను. అలాగే ఒక చిన్న చున్నీలా కూడా స్టిచ్ చేయించుకున్నాము. dress మొత్తం అయితే ఇలా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్, బాహుబలి హ్యాండ్స్ వేయించాను. సో తను వేసుకున్న జ్యువెలరీ కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. మనకు జ్యువెలరీ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. అలాగే వైట్ స్టోన్స్తో వస్తుంది. అలాగే దీనికి హియరింగ్స్ కూడా వచ్చాయండి. ఈ dress and earrings jewellery set మొత్తం నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. టోటల్గా అయితే లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మా పాప వేసుకున్న ఈ జ్యువెలరీ సెట్ వచ్చేసి కాంబో సెట్ అండి. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. మనకి ఇందులో వచ్చేసి ఒకటి వచ్చేసి లాంగ్ హారం అండి, ఇలా ఉంటుంది. నెక్స్ట్ మీడియం సైజ్ అండి. అది లాంగ్ హారం అలాగే మీడియం సైజ్ రెండు సేమ్ ఉంటుంది. అలాగే ఒక చౌకరు, అలాగే రెండిటికి రెండు జతల హియరింగ్స్ ఉన్నాయండి. సో హియరింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. అలాగే మనకు ఒకటి పాపిటి బిల్ల వచ్చింది. పాపిటి బిల్ల కూడా చాలా బాగుంది. ఇంకా మనకి ఇందులోనే ఒక వడ్డానం కూడా వచ్చిందండి. సో ఫైనల్గా మొత్తం ఇలా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 3100 అండి. కాంబో సెట్ అనమాట. సో ఆఫర్లో వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అయితే రాదండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయండి. మనం వీడియోలో చూడడం కంటే బయట చూస్తే ఇంకా ఇంకా చాలా బాగున్నాయండి.